మీరందరూ కూడా నిన్న కాశ్మీర్లో జరిగిన ఆ ఘోరాన్ని గురించి వినే ఉంటారు, చూసే ఉంటారు. అది విన్నప్పటి నుంచి మనస్సు మనస్సులాగా లేదు, చాలా కష్టమవుతోంది మనస్సుకి. ఇటువంటి పనులు చేయటం వల్ల ఏమొస్తుంది, ఏమి సాధిస్తారు? ఇప్పుడు దాన్ని హిందూ ముస్లింల గొడవలుగా మార్చటానికి ఆ పాకిస్తాన్ ప్రయత్నం చేస్తోంది. ఇది కేవలం ముస్లింలదే ఈ రాజ్యము అన్నట్టుగా, మీరెవరు ముస్లింలా, మీరు హిందువులా అని అడిగి అడిగి మరి వాళ్ళని చంపటము అనేది చాలా అసహ్యమైన పని. అందుకనే హిందువులందరూ ఒకటే అవ్వాల్సిన ఒక సందర్భం వచ్చింది. అందరూ కలిసి మనం దేశాన్ని కాపాడుకోవాలి. ఆ ముస్లిం వాళ్ళు కూడా ముందుకొచ్చి ఈ జరిగిన ఇది ఈ పని ఇది చాలా అసహ్యము, హేయమైన పని, ఇది దీన్ని మేము ఖండిస్తున్నామని వాళ్ళు కూడా ముందుకొచ్చి చెప్పాలి. కొంతమంది చెప్తున్నారు, అందరూ చెప్పాలి.